హలో అండి అందరికీ, welcome to one more mini vlog. ఈ వ్లాగ్ ఏంటి అంటే ఒక అన్బాక్సింగ్ వీడియో అనమాట. మేమైతే amazon graeat indian sale నుంచి ఒక టీవీని అయితే బా తీసుకున్నాము. ఇప్పుడు అన్ని ఈ కామర్స్లో కూడా సేల్ నడుస్తుంది కదా, ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ డేస్ అని, అమెజాన్లో అయితే గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ అని సేల్ నడుస్తుంది. మరి మీరు ఎవరైనా ఈ సేల్ నుంచి ఏదైనా వస్తువు కొన్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే Philips కంపెనీ టీవీ అయితే తీసుకున్నామన్నమాట. ఈరోజు మార్నింగ్ సెవెన్ ఆ టైంకి టీవీ అయితే డెలివరీ చేసేసారు. ఇంకా టెన్ ఆ టైంకి అయితే ఇన్స్టలేషన్ కోసం వచ్చారనమాట. ఈ టీవీతో పాటు మాకు ఒక రిమోటు, అలాగే ఫిలిప్స్ బ్యాటరీస్, ఇంకా కేబుల్స్, ప్లగ్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. Philips company నుంచి రిమోటు, ఇంకా దానికి సరిపడా బ్యాటరీస్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇంకా వారంటీ కార్డ్ కూడా ఇచ్చారు. ఈ ఇన్స్టలేషన్కి వచ్చిన అతను ఏంటంటే ఇది ఇన్స్టలేషన్ పూర్తి అయిపోయిన తర్వాత వారంటీ కార్డ్ మీద డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేశారనమాట. ఇంకా టీవీ ఇన్స్టలేషన్ అయితే పూర్తయిపోయింది. టీవీ అయితే ఆన్ చేశారు. మేము యాక్చువల్గా ఏమనుకున్నామంటే టీవీ కొనేసి దసరా రోజు ఓపెన్ చేద్దాం అనుకున్నాము. కానీ ఇన్స్టలేషన్కి వచ్చిన అతను ఏమన్నారంటే, మీరు ఇప్పుడు ఓపెన్ చేస్తేనే ఏవైనా క్రాక్స్ ఏవైనా ఉన్నా లేదంటే టీవీలో ఏమైనా డ్యామేజ్ ఉన్నా సరే మీకు రీప్లేస్ చేసుకోవడం అవుతుంది. నేను అందుకే వచ్చానమ్మా, ఇన్స్టలేషన్ చేసేసి ఏవైనా డ్యామేజ్లు ఉంటే నేనే రిటర్న్ పెట్టేస్తాను అనేసి అయితే చెప్పారనమాట. సరే ఇంకెందుకని చెప్పేసి అయితే నవరాత్రుల్లో ఏ రోజు ఓపెన్ చేసినా మంచిదే కదా అని చెప్పేసి అయితే ఈ రోజే టీవీ ఓపెన్ అయితే చేసేసాము. మా అమ్మ అయితే ఫస్ట్ టీవీకి అన్ని దగ్గరలో కూడా బొట్లు పెట్టేసింది అనమాట. బొట్లు పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే దేవుడి పాటలు వేసాము, వినాయకుడివి, ఇంకా నవరాత్రుల్లో కొన్నాం కదా అనేసి అమ్మవారివి అన్నీ కూడా పాటలు అయితే వేసుకున్నాము. టీవీ అయితే చాలా బాగుందండి. ఇదైతే Philips company TV అనమాట, థర్టీ టూ ఇంచెస్, చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. ఇంకా టీవీ ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత మేమైతే మా మ్యారేజ్ పెన్ డ్రైవ్ పెట్టి మా మ్యారేజ్ వీడియో అయితే చూసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత మ్యారేజ్ మ్యారేజ్ వీడియో చూసాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా కనిపించారు. చాలా ఎమోషనల్గా కూడా అనిపించింది అనమాట. మరి మీరు కూడా మీ మ్యారేజ్ వీడియో చూసుకున్నప్పుడు కొద్దిగా ఎమోషనల్ అవుతారో లేదో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలు కూడా కొత్త టీవీ వచ్చిందని చాలా సందడి చేస్తున్నారనమాట. ఎవరైనా ఈ సేల్ నుంచి టీవీ కొనాలనుకుంటే మాత్రం Philips company తీసుకోండి. ఎందుకంటే మేమైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. టీవీ క్వాలిటీ కానీ, పిక్చర్ క్వాలిటీ కానీ, సౌండ్ క్వాలిటీ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. నేను టీవీ తీసుకున్నాను కాబట్టి టీవీ గురించి చెప్పాను. ఇంకేమైనా ఐటమ్స్ తీసుకోవాలంటే తీసుకోండి. అలాగే మీరు ఈ గ్రేట్ ఇండియన్ సేల్ నుంచి ఏమైనా ఐటమ్స్ కొనుక్కొని ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ఇంకెప్పుడైనా తీసుకున్నప్పుడు ఐటెం బాగుందా లేదా అని మాకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. టీవీ అయితే మాత్రం చాలా బాగుందండి. హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వేసేయచ్చు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. బాయ్ అండి.